సో సత్యం గారు అండ్ మా హిట్ టీవీ తరఫున మీరు మళ్ళీ సినిమా నిర్మాణంలోకి, సినిమా దర్శకత్వ రంగంలోకి మళ్ళీ రావాలి.
Thank you, thank you very much.
కొత్త కొత్త థాట్ని మీరైతే ప్రజెంట్ చేయగలుగుతారు. వేరే ఒక ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలజీ, అన్ని పాత ఏవో రిపీట్ చేసుకుని ఈ క్యాస్టిజం మీద కానివ్వండి, మొన్న కూడా ఎవరో ఆ ఈటీవీ విన్లో ఒక సీరియల్లోని అదొక క్యాస్ట్ ప్రాబ్లము బెజవాడకి సంబంధించి వచ్చింది. బెజవాడలో ఒక సామాజిక
అసలు యాక్చువల్లీ దేశాన్ని దేశాన్ని కుదిపేస్తున్న కుదిపోతున్న ఒక సమస్యని సినిమా తీద్దామని నేను ముందుకు మూవ్ అయ్యాను. దేశం, not Hyderabad, not Ameerpet,
దేశం టోటల్, అదేలేండి, total nation.
total country, total nation. ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ దేశంలో? ఇప్పుడు దేశంలో జరుగుతున్నది ఏంటి? ఎక్కడ తీసుకెళ్ళగలుగుదాం అనుకుంటున్నారు ఆయన మోడీ గారు? ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారు మిగతా బీజేపీ వాళ్ళు? ఏ దేశంతో కలుద్దాం అనుకుంటున్నారు వాళ్ళు? మరి ఇన్ని జరుగుతూ ఉండంటే వెనకాల ఉన్న హిస్టరీ సంగతి ఏంటి? అది ఎక్కడ పెట్టారు? దాన్ని బతకనివరా? దాన్ని మీకు అవసరం లేదా? మీకు అవసరం లేని బీజేపీ, మీకు అవసరం ఉన్న మిగతా పార్టీలు, మీ అవసరం ఉన్న మిగతా జీవితం, ఏం కావాలి? దానికి ఎవరు జవాబుదారి? రెస్పాన్సిబిలిటీ ఎవరు సార్ చెప్పండి? నా హిస్టరీ ఏంటి? నేను ఎక్కడ పుట్టాను? ఎవరికి పుట్టాను? ఎలా పుట్టాను? నా కులం ఏంటి? నా మతం ఏంటి? ఇవన్నీ వద్దా అండి? ఏ వద్దా? ఒక శిల్పి లాంటిది పోయి కొట్టేస్తే చాలా జరగకూడదు. మనకి కథ ఉంది, మనకి ఒక చరిత్ర ఉంది, అసలు చెప్పలేనన్ని త్యాగాలు ఉన్నాయి.
అవును,
ఆ త్యాగాలు అవన్నీ ఏమైపోవాలి? ఎక్కడికి వెళ్ళిపోవాలి? నో, వెళ్ళటానికి లేదు అని చెప్పేసింది మాది.
మరి come out sir, come out. There are ఇప్పుడు ఇవాళ రేపు అలాంటి కంటెంట్కి కూడా చాలా మంచి రిసెప్షన్ ఉన్నది.
అవును
హిందీలో బోల్డ్ సినిమాలు వస్తున్నాయి అట్లా అలాంటివి. అభిషేక్ అగర్వాల్ గారు is making films like Kashmir films అని, ఫైల్స్ అని, ఢిల్లీ ఫైల్స్ అని, బెంగాల్ ఫైల్స్ అని.
అవునవును అవునండి. అది కడుపు దేవేసినటువంటిది నాగేంద్ర గారు. ఒక్కోసారి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అదే అన్నానికి నోటికి ఈ మధ్యలో ఉన్న గ్యాప్ని నేను నువ్వున్నా అంటే మధ్యలో నీ మధ్యలో నీ గోలేంటి నాకు? నన్ను తిన్నావయ్యా, తిండి తిన్నాను నేను, నీకు నేను వడ్లిస్తా, దాన్ని బియ్యం చేసుకుని నాకు ఇస్తే నేను అమెరికా వాడికి అమ్ముతా, బ్యారేజ్ కడతావు, తాళం నీ దగ్గర పెట్టుకుంటావు, నా దగ్గర ఉండదు.
ఏంటండి బ్యారేజ్ ఎవరి డబ్బులు కట్టారు? ఎవరి సొమ్ము? ఎవరి బాబు సొమ్ము అది?
నో నో మీరు అలాంటి కంటెంట్తో బయటకు రావాలి. ఇవాళ రేపు audience are taking it in all the languages.
చాలా అవసరం. చాలా
ఒక లాంగ్వేజ్ కాదు, అన్ని ఈ రోజున పాన్ ఇండియా అయింది. మీలాంటి వెటరన్స్, మీ థాట్, మీ తాలూకు అప్లికేషన్ అవన్నీ Media media growth కి.
Thank you. మనం చేసినా చేయకపోయినా కానీ మంచి మంచి ఆలోచన పెట్టారు. Thank you.
Yes అండి, Yes, today-
inspire me like actually. మీరు చాలా మంచి ఇన్స్పిరేషన్. నేను ఎప్పుడు ఈ మధ్య కాలంలో ఇవ్వలేదు, ఇచ్చాను. నేను నేను అలాగే ఉంటాను అనుకోండి నేను ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు. కానీ బట్ చాలా కాలం తర్వాత ఇదే ఏ, కొంచెం ఎమోషనల్గా ఉంటాం.
Because నేను ఇప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూలు చేసిన వాళ్ళ సంగతి పక్కన పెట్టండి, కానీ మొదటి నుంచి మిమ్మల్ని నేను చూసిన వాడిని.
Thank you.
ఆహా, మీ తాలూకా ఆ ఎమోషనల్ డ్రైవ్, ఆ ట్రావెల్.
మా పిల్లలకి మా పిల్లలకి మా వాళ్ళకి, మా తమ్ముళ్ళకి అందరికీ భయం, ఈయన ఏం చేసేస్తాడు, ఏం ఏమను
ఏం మాట్లాడేస్తారేంటో. ఏంటి అంతకన్నా ఎక్కువ మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో ఇవాళ రేపు.
అవును.
ఇప్పుడు ఏంటి జ- ఆ ఏంటి అసలు మాట్లాడడానికి అద్దు పద్దు లేదు.
చాలా.
ఆ, మాట్లాడిన దాన్ని వాళ్ళు రిప్రజెంట్ చేసేదానికి అద్దు పద్దు లేదు, పెట్టే తమ్నైల్స్ కి అద్దు పద్దు లేదు, దేనికి లేదు. ఎవరు ఏది మాట్లాడారు మాట్లాడుతున్నారు. And people who are to pay are paying.
అవును.
దానికి పెనాల్టీ పే చేయవలసిన వాళ్ళు కూడా చేస్తున్నారు. ఫర్ what ever సత్యం గారు, అండ్ రియల్లీ మీలాంటి వాళ్ళ తాలూకా వెటరన్షిప్ మీడియాకి, ఇండస్ట్రీకి ఈ రోజున చాలా అవసరం. అండ్ సినిమా, మన తెలుగు సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్కి వెళ్ళిపోయింది. ఇండియా వైడ్ ఒక ప్రాబ్లమ్ని ఇండియా వైడ్ చూస్తున్నారు, ఒక కంటెంట్ని ఇండియా వైడ్ చూస్తున్నారు. ఏదో మన ఆంధ్రాలోనో తెలంగాణలోనో కాదు, మన తెలుగు సినిమాని ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నారు.
బేసిక్ ప్రాబ్లం అండి, బేసిక్ ప్రాబ్లం కంట్రీలో కంట్రీలో ఉన్న మ్, అసలు తట్టుకోలేము నిజంగా. అలాంటి ఆ స- ఆ సమస్యను మనం సినిమా తీస్తుంటే సినిమా తీస్తే మనం నేను నేను ఒక షేప్కి వచ్చిందో చెప్తానులేండి మీకు.
అలాగే, తప్పకుండా. చెప్పడం కాదు, you should make it. There are lot of avenues.
మన మన ఏం వేస్టేజ్ కాకుండా మనం let us see, we'll put it in proper.
Absolutely, welcome sir, welcome, welcome. I wish you all the very best.
Cooperate చేయాలి.
Hundred percent I'm there.
Cooperate చేయాలి మీరు తప్పనిసరి.
I'm there sir. అందరూ మీరు వస్తున్నారంటే అందరూ వస్తారు సార్.
వస్తారు వస్తారు.
All people will come to.
వస్తారండి, అందరూ వస్తారు.
ఎస్, మీకు ఆ గౌరవం ఉంది, మీరు నిలబెట్టుకున్నారు కూడా.
Thank you. Thank you very much. Okay అండి.
Thank you so much, thank you so much. ఇది Dhavala Satyam గారి తాలూకా మాటల్లో ఆ నిజాయితీ కానీ, ఆ నిఖార్సైన వ్యక్తిత్వపు ఛాయలు కానీ మీరు ఆ మాటల ద్వారా హండ్రెడ్ పర్సెంట్ వినే ఉంటారు. And watch and enjoy fully. Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.